హాయ్ అండి. Welcome to Karthika foods. ఈరోజు ఏం ప్రిపేర్ చేయబోతున్నామంటే, మా అమ్మగారు చేసిన కమ్మటి కూర పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక కప్పు వేరుశనగపప్పు, ఒక కప్పు ధనియాలు, ఒక కప్పు శనగపప్పు. ఈ మూడు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. దాని తర్వాత హాఫ్ కప్పు కందిపప్పు, దానికన్నా కొంచెం తక్కువలో బియ్యం. ఇవి ఆవాలు, జీలకర్ర కలిపేసానండి. ఆవాలు 1.5 స్పూన్ అలా తీసుకొని, జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ప్రాసెస్లో స్టార్ట్ చేసేద్దాం. ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఒక 2 స్పూన్స్ లైట్గా ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసేసుకోవాలి నీట్గా. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇంగ్రీడియంట్స్ ఒక్కొక్కటిగా వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఫస్ట్ వేరుశనగపప్పు వేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేద్దామండి. అంటే ఫస్ట్ ఏది లేటుగా ఫ్రై అవుతుందో అవి ఫస్ట్ వేసేసుకోవాలన్నమాట. దాని తర్వాత శనగపప్పు ఇంకా వేరుశనగపప్పు రెండు కలిపి 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లోకి కందిపప్పు వేసాం. ఈ మూడు ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి నెక్స్ట్ బియ్యం కూడా వేసేసుకుందాం. బియ్యం కూడా వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ఇంకా చివరిగా ఆవాలు, జీలకర్ర కూడా ధనియాలు ఈ మూడు ఉన్నాయి కదా, వేసేసుకోవచ్చు. ఇవి వెంట వెంటనే, లేదంటే ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుని వేసుకోండి. ఇంకా చివరిగా ఆవాలు, జీలకర్ర కూడా వేసేసాను. వేసిన తర్వాత ఇవన్నీ కొంచెం ఫ్రై అవ్వడానికి టైం పడుతుందండి. ఒక 10 మినిట్స్ దాకా పడుతుంది. బాగా ఫ్రై అవ్వాలి. మీకు కమ్మటి వాసన వస్తూ ఉంటుంది. లాస్ట్లో ఫ్రై అవుతుంటే కమ్మగా వాసన వస్తూ ఉంటుంది. ఆ కమ్మటి వాసన వచ్చిన తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా ఫ్రై అవుతుంది, అన్నీ కలర్ చేంజ్ అయిపోతున్నాయి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని దాని తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చూసారా, ఇంకా ఇవన్నీ బాగా వేగిపోయాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారిన తర్వాత ఇది మిక్సీ గిన్నెలోకి తీసుకుంటున్నాం. ఇవన్నీ మిక్సీ గిన్నెలోకి తీసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ బాగా పేస్ట్ లాగా మెత్తగా అయిపోకుండా కొంచెం బరక బరకగా ఇంకా ఈ విధంగా ఉండేలా చూసుకోండి. కొంచెం ఫైన్ పేస్ట్లా చేసుకుంటే సరిపోతుంది, కానీ మరీ ఫైన్గా చేసేయకండి. ఇలా బరక బరకగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మనం ఇవి కూడా వేరే ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుందాము. షిఫ్ట్ చేసుకుని అసలు క్వాంటిటీ ఎంత వచ్చింది అనేది చెక్ చేసుకోండి. ఇదిగో చూడండి, ఇంత క్వాంటిటీగా అయ్యింది ఇది. ఈ ప్లేట్లో వేసుకున్న తర్వాత చూసారా ఎలా పొడి పొడిగా చాలా చాలా బాగుంది కదా. ఇప్పుడు దీన్ని మనం ఒక గాజు బౌల్లోకి షిఫ్ట్ చేసేయాలి. ఇలా గాజు సీసాల్లోకి వేసుకుంటే ఎన్ని రోజులైనా ఒక 2 మంత్స్ 3 మంత్స్ అయినా ఇది నిల్వ ఉంటుందన్నమాట. చూసారు కదండి, చాలా కమ్మగా ఉంటుంది. ఏ కూరలో వేసుకున్నా ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.